నమస్తే అండి. వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి 19వ తేదీ బుధవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈరోజు ఉత్సాహం మరియు సంతోషంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు. ఓర్పు సహనంతో ఉండవలసిన సమయం. ముఖ్య వ్యవహారాలు చేసే సమయంలో మంచి నైపుణ్యంతో వ్యవహరిస్తారు. ప్రతి విషయంలో కూలంకషంగా ఉంటారు. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసే విషయంలో బాధ్యతగా ఉంటారు. బయట వారితో చేసే సంప్రదింపుల సమయంలో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. మీకు సంబంధం లేని విషయాలకు దూరంగా ఉండండి. శత్రు సంఖ్య పెరిగే సమయమనే చెప్పవచ్చు. ఆధ్యాత్మిక భావంతో ఉండవలసిన సమయం. ముఖ్యమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే వారికి అనుకూలమైన సమయం. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి బాగా శ్రమిస్తారు. వృధా ఖర్చులు చేసే సమయమనే చెప్పవచ్చు. జాగ్రత్త వహించండి. ఈ రాశి వారికి ఉత్తర ద్వారం మీకు అనుకూలమైన మార్గం. నీలం మరియు ఆకుపచ్చ రంగులు శుభదాయకం. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే బాధ్యతగా ఉండవలసిన సమయం. ఉద్యోగస్తులకు స్వల్పపాటి ఒత్తిళ్లు ఉంటాయి. సమయస్ఫూర్తితో ఉండండి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి అనుకున్న ఫలితాలు సాధించే సమయం. వ్యాపార రంగంలో ఉన్నవారు ఆశించిన లాభాలు గణిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులు బాధ్యతగా ఉండండి. విద్యార్థులు మంచి వాతావరణం ఉంటుంది. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. వివాహ ప్రయత్నాలు చేసే వారికి శుభదాయకం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. కోర్టు వ్యవహారాల విషయంలో బాధ్యత అవసరం. స్నేహితులు మరియు బంధువులతో స్వల్పపాటి విభేదాలు వచ్చే సమయం. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. శివుణ్ణి, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.